అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర అపరాధం, వినాయకుడు అరెస్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వినాయక చవితి పండుగ భారతదేశంలోని అతిపెద్ద పండుగల్లో ఒకటి. వినాయక చవితి పండుగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది. సాధారణంగా వినాయక చవితిని ఘనంగా నిర్వహిస్తారు. ఎవరిని వీలుని బట్టి వాళ్ళు ఒక్కొక్క రోజు, ఎవరిని వీలు బట్టి వాళ్ళు ఒక రోజు, 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 11 రోజుల పాటు వినాయకుడిని విగ్రహాన్ని ప్రతిష్ఠించి తర్వాత ఆఖరి రోజు నీటిలో నిమజ్జనం చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే అందరి కష్టాలు తీర్చే వినాయకుడికి ఈసారి పండగ శకునం ఎదురైంది. వినాయకుడిని వీధుల్లో ప్రతిష్ఠించాలంటే పోలీసులు అనుమతి తీసుకోవాలనే నిబంధన ఉంది. అయితే ఖైదీలను పోలీసులు వ్యాన్లో ఎక్కించినట్లు వినాయకుడిని పోలీసు వ్యాన్లో ఎక్కించడం కలకలం రేపింది. బెంగళూరు పోలీసులు వినాయకుడిని అరెస్ట్ చేసి చరిత్రలో నిలిచిపోయారు. బెంగళూరు పోలీసులు వినాయకుడిని అరెస్ట్ చేసి పోలీసులు వ్యాన్లో పెట్టిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఊరేగింపులో ఉండాల్సిన వినాయకుడు పోలీసు వ్యాన్లో కూర్చొని ఉన్న ఫోటోను ఒక సంచలనంగా సృష్టించింది. శాంతియుతంగా నీటిలో మునిగిపోవాల్సిన వినాయకుడిని పోలీసులు వ్యాన్ ఎక్కించుకోవడంతో మా వినాయకుడికి ఎన్ని కష్టాలు వచ్చాయిరా దేవుడా అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. పోలీసుల వ్యాన్లో ఖైదీగా ఉన్న విఘ్నేశ్వరుడి విగ్రహం ఫోటో ఎక్కడిది అని అందరూ ఆరా తీశారు. ఈ ఘనకార్యం చేసింది బెంగళూరు పోలీసులు అని తెలుసుకుని అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మండ్యాలోని నాగమంగళంలో జరిగిన అల్లర్లను ఖండిస్తూ కొందరు హిందూ కార్యకర్తలు బెంగళూరులో నిరసన తెలిపారు. ఈ సమయంలో వినాయకుడి విగ్రహాన్ని నిరసనకారులు వారి వెంట తీసుకువెళ్లారు. తొలుత ఆందోళనకారులు పోలీసులను అదుపులోకి తీసుకున్నారు. అంతేకాకుండా తమ వద్ద ఉన్న విగ్రహాన్ని ఎక్కడ ఉంచాలో తెలియక ఆందోళనకారులు వారి చేతుల్లో పెట్టుకున్నారు. అయితే పోలీసులు ఓవర్ యాక్షన్ చేసి ఆందోళనకారులతో పాటు వినాయకుడిని కూడా అరెస్ట్ చేసి పోలీసు వ్యాన్లో ఎక్కించారు. అక్కడున్న వారు ఫోటో తీసి ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో వైరల్ అయింది. బహుశా దేశంలో ఎక్కడా కూడా ఇంతవరకు వినాయకుడిని అరెస్ట్ చేయలేదని, బెంగళూరు పోలీసులు వినాయకుడిని అరెస్ట్ చేసి గిన్నెస్ బుక్ రికార్డులో చోటు సంపాదించాలని ప్రయత్నిస్తున్నారని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇలాంటి latest అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.